దేశ ఆర్థిక సంస్కరణలో ప్రధానిగా ముందుకు నడిపించిన కాంగ్రెస్ నేత మాజీ ప్రధాని పీవీకి నేడు భారతరత్న ఇవ్వడం అభినందనీయమన్నారు. సొంత పార్టీ ప్రధాని, జాతీయ స్థాయి నేత, తెలుగు బిడ్డను కాంగ్రెస్ అవమానించిన నేడు బీజేపీ రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా పీవీ గారిని గౌరవించింది. ఇది మోడీ గారు రాజనీతికి చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు.
మాజీ ప్రధాని, తెలుగు జాతి ముద్దుబిడ్డ, ఈ దేశంలో ఆర్థిక సంస్కరణలకు ప్రధానంగా పనిచేసినటువంటి పివి నరసింహరావు గారికి ఈరోజు భారత ప్రభుత్వం, బీజేపీ చొరవ తీసుకొని గుర్తించి భారతరత్న ప్రకటించడాన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది. ఈరోజు ఈ దేశంలో ప్రపంచ దేశాలకు పోటీ పడేటువంటి ఆర్థిక సంస్కరణలకు మూలమైనటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ గుర్తించకుండా, ఆయన చనిపోతే ఢిల్లీలో సంస్కారాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా అవమానపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎవరైనా సరే దేశం కోసం పనిచేసిన వ్యక్తులు ఏ పార్టీ అయినా సరే గుర్తిస్తాదనే దానికి ఉదాహరణ. కాబట్టి పివి నరసింహరావు గారికి ఈరోజు భారతరత్న రావడం కోట్ల మంది తెలుగు ప్రజలే కాకోకుండా 140 కోట్ల మంది గర్వించేటువంటి ఒక విషయం. భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి పివి నరసింహరావు గారిని ఈరోజు ఈ దేశ ప్రజలందరూ కూడా గుర్తించుకునే విధంగా నిర్ణయం తీసుకున్నందుకు స్వాగతిస్తున్నాం.